హలో ఫ్రెండ్స్, ఇవాల్టి మన స్టోరీ స్నేహితుడి ఉపకారం. ఆనందపురం అనే ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళు చిన్ననాటి నుంచే చాలా స్నేహంగా ఉండేవారు. అయితే ఇద్దరిది మధ్యతరగతి కుటుంబాలు అవటం వలన ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనేవారు.
ఒరే చంద్రం, రోజురోజుకీ ఆర్థిక సమస్యలు పెరుగుతున్నాయి, కానీ తగ్గటం లేదురా. నా పరిస్థితి కూడా అలాగే ఉందిరా. ఈ ఆర్థిక సమస్యల నుంచి ఎలా బయటపడాలో నాకు అర్థం కావట్లేదు. జీతం చూస్తే చిన్నది, కానీ అవసరాలు చూస్తే చాలా పెద్దవి. ఇలా అయితే కుటుంబాన్ని ఎలా నెట్టుకు రావాలో అసలు అర్థం కావట్లేదురా. అదే నాకు పాలు పోవట్లేదురా. చాలీ చాలని జీతంతో మనం ఎలా ఎదుగుతాం? ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉండటం తప్ప. అందుకేరా నేనొక ఆలోచన చేస్తున్నాను. ఏమిట్రా అది? నేను మన ఊరు వదిలి పట్నం వెళ్ళిపోదాం అనుకుంటున్నానురా. నాకిక్కడ ఉండాలని లేదు. ఈ చిన్న జీతంతో నేను నా జీవితాన్ని సంతృప్తిగా గడపలేకపోతున్నాను. అదే పట్నంలో అయితే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పైగా అక్కడ ఏదైనా ఒక చిన్న వ్యాపారాన్ని మొదలు పెడదాం అనుకుంటున్నాను. ఏంటి, నువ్వు పట్నం వెళ్ళిపోతావా? నీకు చాలా ధైర్యం ఎక్కువ. కానీ నాకంత ధైర్యం లేదురా. మొత్తం కుటుంబాన్ని పట్నం తీసుకెళ్ళి అక్కడ పని దొరక్కపోతే నా కుటుంబాన్ని ఇంకా కష్టాల్లోకి నెట్టిన వాణ్ణవుతాను. నాకైతే ఆలోచన లేదురా. నాకున్న తెలివితేటలకి ధైర్యానికి నేను ఖచ్చితంగా సాధిస్తానని నమ్మకం ఉంది. అందుకే మెల్లగా ముందేదో ఒక ఉద్యోగంలో చేరి తర్వాత కొంత డబ్బుని పొదుపు చేసి సొంతంగా వ్యాపారం చేస్తాను. నా పిరికితనంతో నిన్ను వెనకంజ వేయమని చెప్పన్రా. ఎందుకంటే ఏ పుట్టలో ఏ పావుందో తెలియదు కదా. నువ్వు చాలా తెలివైన వాడివి, అలాగే ధైర్యవంతుడివి. నువ్వు సాధిస్తావని నాకు నమ్మకం ఉంది. నువ్వు తప్పకుండా పట్నం వెళ్ళి అనుకున్నది సాధించరా
అని విశ్వం చంద్రని చాలా ప్రోత్సహించాడు. వెంటనే చంద్రం ఇంటికెళ్ళి తన ఆలోచనని తన భార్యకి చెప్పాడు. అప్పుడు చంద్రం భార్య వనిత ఇలా అంటుంది, ఇప్పుడెందుకండి పట్నం వెళ్ళడం? ఇక్కడ దొరికే ప్రేమానురాగాలు మనకి పట్టణంలో దొరకవు. పైగా అక్కడ ఎవరికి వాళ్లే ఉంటారు. ఆ వ్యాపారం ఏదో ఇక్కడే చేసుకుంటే సరిపోతుంది కదా.
అలా అంటావేంటి వనిత? పట్నం వెళ్తే బోలెడు సౌకర్యాలుంటాయి, మంచి జీవితాన్ని గడపచ్చు. పైగా నాకున్న తెలివితేటలతో వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేసి ధనవంతులం కావచ్చు.
అది నిజమే అనుకోండి, కానీ అయిన వాళ్ళందర్నీ వదిలి పట్టణంలో ఒంటరిగా ఉండడం ఎందుకని నా ఉద్దేశం. పైగా అక్కడ చాలామంది మనసులో అనుకునేదొకటి, బయట మాట్లాడేది ఒకటి. పైగా అక్కడ కొద్ది మందితో మనం పోటీ పడలేమండి. అక్కడ మనం ఉండలేము, ఇమడలేము.
లేదు వనిత, నేను తీర్మానించుకున్నాను. తప్పనిసరిగా పట్నం వెళ్ళి తీరాల్సిందే. నువ్వింకేం మాట్లాడుకో. వెంటనే మన సామాన్లన్నీ సర్దు. ఒక మంచి రోజు చూసుకుని పట్నం వెళ్ళిపోదాం.
అని ఒకరోజు మొత్తం కుటుంబంతో సహా పట్నంలోనే స్థిరపడ్డానికి వెళ్ళిపోతాడు చంద్రం. విశ్వం మాత్రం వాళ్ళ ఊర్లోనే ఉంటాడు. ఒకరోజు విశ్వం యొక్క మామగారైన చలపతి వస్తాడు. నాన్నగారు మీరా? రండి రండి. ఏవండి, ఎవరొచ్చారో చూడండి, మా నాన్నగారొచ్చారు.
రండి మావయ్య, బావున్నారా? అక్కడంతా కులాసయ్యేనా? మేమందరం చాలా బేషుగ్గా ఉన్నాం బాబు. మిమ్మల్ని అమ్మాయిని ఓసారి చూసి పోదామని వచ్చాను. అలాగే మీకు శుభవార్త చెప్దామని వచ్చాను.
శుభవార్త ఏమిటి నాన్నగారు?
నీకు తెలుసు కదమ్మా, చిన్ననాటి నుంచి మనకు రావాల్సిన ఆస్తి రాకుండా కోర్టులో వ్యవహారం నడుస్తుందని ఎట్టకేలకి మనం గెలిచామమ్మా. నువ్వు నాకొక్కగానొక్క కూతురివి. నీ పెళ్ళప్పుడు నా పేదరికంతో నేనేమీ చేయలేకపోయాను. అందుకే ఇప్పుడు కొంత డబ్బు మీకోసం తీసుకొచ్చాను. నువ్వు అల్లుడు గారు ఈ డబ్బు తీసుకుంటే నేను సంతోషంగా ఉంటాను. లేదు మామయ్య గారు, మాకు మీ డబ్బు మీద ఎటువంటి హక్కు లేదు. మాకు మీ ప్రేమానురాగాలు చాలు. ఈ డబ్బు అవసరం లేదు. అదేంటి బాబు అట్టా అంటావు? వరసకి నువ్వు నా కల్లుడైనా నా కొడుకుతో సమానం. నువ్వు మరేం అనకుండా ఈ డబ్బులు తీసుకోవాలి. లేకపోతే నేను చాలా బాధపడతాను. కొడుకైనా అల్లుడైనా నాకు నువ్వే కదా.
అని విశ్వాన్ని చాలా మొహమాట పెట్టి ఆ డబ్బిస్తాడు చలపతి. ఆ రోజంతా వాళ్లతో సరదాగా గడిపి ఆ మరుసటి రోజు వెళ్ళిపోతాడు చలపతి. అప్పుడు శ్యామల తన భర్తైన విశ్వంతో ఇలా అంటుంది. ఎవండి, మా నాన్నగారిచ్చిన ఈ డబ్బులతో ఇక్కడే ఏదైనా ఒక మంచి వ్యాపారాన్ని మొదలుపెట్టండి.
లేదు శ్యామల, అవి మీ నాన్నగారు నీకోసం ఇచ్చిన డబ్బులు. నేను దాన్ని నా కోసం వాడుకోను.
ఏంటండి, భార్యాభర్తల మధ్య నీది నాదనేమి ఉండవు. మీ డబ్బులు నావి కాదా? అలాగే మా నాన్నగారిచ్చిన డబ్బులు ఇప్పుడు మీరు ఉపయోగించుకోవాల్సిందే. అయినా ఈ డబ్బులతో మీ ఒక్కరి కోసమే వ్యాపారం పెట్టుకుంటారా? నా కోసం, పిల్లల కోసం కూడా కదా. ఎన్నాళ్ళని ఆ ఉద్యోగం చేస్తూ ఉంటారు. అహర్నిశలు మీరు ఎంత శ్రమ పడినా మీ శ్రమకి తగ్గ ఫలితమే లభించట్లేదు. ఇకేం మాట్లాడొద్దు, ఒక మంచి వ్యాపారం మీరు తప్పకుండా ప్రారంభించాలి అని చెప్తుంది విశ్వం భార్య. ఇంకేమీ చేయలేక విశ్వం దానికి ఒప్పుకుంటాడు. ఆ ఆనందపురంలోనే ఒక మంచి బట్టల వ్యాపారాన్ని ప్రారంభిస్తాడు. శ్యామల సలహాల సూచనలతో వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. విశ్వం ధనవంతుడవుతాడు. అలా కొన్నేళ్లు గడుస్తాయి. ఒకరోజు విశ్వం దుకాణంలో బట్టలు ఎక్కువ మొత్తంలో కొనటానికి పట్టణానికొస్తాడు. దారిలో వెళ్తూ ఉండగా విశ్వానికి దారి మధ్యలో చంద్రం కనిపిస్తాడు. చంద్రాన్ని గుర్తుపట్టిన విశ్వం చాలా సంతోషించి ఇలా అంటాడు.
ఒరే చంద్రం, నువ్వా? ఎలా ఉన్నావురా? ఎన్నేళ్ళైందిరా నేను చూసి. ఒక్కసారైనా ఊరికెందుకు రాలేదురా? ఎప్పుడైనా ఊరొస్తావేమోనని చాలాసార్లు అనుకునేవాణ్ణి. నేను చాలాసార్లు వద్దామనుకున్నాన్రా, కానీ నాకున్న పనుల వల్ల కుదరలేదు.
మన ఊర్లో అందరూ ఎలా ఉన్నారా? అయినా నువ్వేంటి పట్నం వచ్చావు? అక్కడ అందరూ చాలా బాగున్నారా. నేను చాలా సంవత్సరాల ముందు మనూర్లోనే ఓ బట్టల వ్యాపారాన్ని మొదలుపెట్టాను. ఆ దేవుడి దయవల్ల వ్యాపారం చాలా బాగా సాగుతుంది. ఇప్పుడు వ్యాపారానికి ఎక్కువ మొత్తంలో బట్టలు కొనుగోలు చేద్దామని పట్నం వచ్చాన్రా.
అని అనగానే చంద్రమొహం ఎర్రగా మారిపోతుంది. ఏదో పరజ్ఞానంగా ఆలోచిస్తూ ఉండిపోయాడు.
ఒరే చంద్రం, ఒరే చంద్రం, ఏమిట్రా అంత పరధ్యానంలో ఉండిపోయావు? అంతగా ఏం ఆలోచిస్తున్నావు? ఏమీ లేదురా. అది సరేగాని ఇంతకీ మీ ఇల్లెక్కడా? చెల్లెమ్మని పిల్లల్ని చూసి చాలా రోజులైందిరా, పద ఇంటికెళ్దాం. హబ్బబ్బా ఆగరా, నీకెప్పుడూ తొందరే, లేడికి లేచిందే పరుగన్నట్టు ఇప్పుడు నువ్వు మా ఇంటికి పరుగులు పెట్టినా అక్కడ మీ చెల్లెమ్ముంటేగా. తను ఎవరిదో చుట్టాల పెళ్ళుందని పుట్టింటికెళ్ళింది. అయ్యో అవునా, అది సరేగాని నీ వ్యాపారం ఎలా సాగుతుందిరా? బాగానే జరుగుతూ ఉండుంటుందిలే, ఎందుకంటే నీ తెలివితేటలకి గొప్ప స్థాయికొచ్చుంటావుగా. అవునవును, నా వ్యాపారం చాలా బాగా సాగుతుంది. పైగా మా ఇంటి నిండా పనివాళ్లు. అయినా మీ చెల్లెలు ఇప్పటికీ ఎన్ని పట్టుచీరలు తీసిందనుకుంటున్నావు? ఒకసారి కట్టుకున్న పట్టుచీర ఇంకోసారి కట్టుకోద్దు తెలుసా? అబ్బా, నాకు చాలా సంతోషంగా ఉందిరా. ఇప్పుడు నువ్వు మన ఊరుని వదిలొచ్చేసినప్పుడు నేను చాలా బాధపడ్డాను. కానీ నువ్వు ఇంత గొప్ప స్థాయికి వచ్చినందుకు ఇప్పుడు అంతకంటే ఎక్కువ సంతోషపడుతున్నాన్రా.
అని ఇద్దరూ కలిసి చిన్ననాటి విషయాలన్నీ చాలా మాట్లాడుకుంటారు. అలా కొంత సమయం తర్వాత చంద్రం విశ్వంతో ఇలా అంటాడు.
ఒరే విశ్వం, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, నేను వెళ్ళొస్తాన్రా. నేను సమయానికి వెళ్ళకపోతే కోపం వస్తుంది. అదేంట్రా, నువ్వే కదా యజమానివి, నువ్వు సమయానికి వెళ్ళకపోతే ఏమవుతుంది? నువ్వేదో ఎక్కడో పనిచేస్తున్నట్టు అక్కడికి సమయానికి వెళ్ళకపోతే యజమానికి కోపం వస్తుందన్నట్టు భయపడుతూ చెప్తున్నావు.
దానికి చంద్రం తడబడుతూ ఇలా అంటాడు.
అబ్బే అలాంటిదేమి లేదురా విశ్వం, ఎంత యజమానైనా నేను సమయానికి వెళ్తానురా. లేకపోతే నా కింద పనిచేసేవాళ్ళు సమయానికి ఎలా వస్తారు చెప్పు? ముందు మనం సరైన సమయానికి వెళ్ళాలి కదా. అబ్బో మంచి పద్ధతేరా, ఇలాగే ఉండాలిరా. సరే, నీ చిరునామా ఎక్కడో చెప్పు, ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా మా చెల్లెమ్మని కలుస్తాను. నేనే నీకు ఉత్తరంలో చిరునామాతో సహా రాస్తానురా. ఇప్పటికే ఆలస్యమైంది, ఇంక నేను వెళ్ళొస్తాను
అని అక్కడి నుంచి చంద్రం వడివడిగా వెళ్ళిపోతాడు. విశ్వం కూడా తాను వచ్చిన పనిమీద తాను వెళ్ళిపోతాడు. కొంత సమయానికి ఎక్కువ మొత్తంలో బట్టలమ్మే హోల్సేల్ బట్టల షాప్కి వెళ్తాడు విశ్వం.
రండి రండి విశ్వం గారు, మీరు వస్తున్నట్టు మా అన్నగారు ఫోన్ చేసి చెప్పారు. మీకు ఇక్కడ అన్ని రకాల బట్టలు ఎక్కువ మొత్తంలో దొరుకుతాయి, నాణ్యతకు అసలు లోటుండదు. అలాగా, సరే అయితే ఒకసారి ఆ బట్టల్ని పరీక్షిస్తాను, నన్ను మీ దుకాణంలోకి తీసుకెళ్ళండి.
తప్పకుండా తీసుకెళ్తాను. అక్కడ ఒక అనుభవజ్ఞుడైన వ్యక్తి ఉన్నాడు. అతనికి ఏ బట్ట ఎలాంటిదో ఇట్టే తెలిసిపోతుంది. ఈ మధ్య పనిలో చేరాడు. మీకు అన్ని బట్టల గురించి అతడే వివరంగా చెప్తాడు. రండి, అక్కడికే తీసుకువెళ్తాను
అని లోపలికి తీసుకుని వెళ్తాడు దుకాణం యజమాని. ఆ వ్యక్తి వెనక్కి తిరిగి ఉంటాడు.
ఇదిగో, మన బట్టలు కొనటానికి మంచి బేరం వచ్చింది. ఇతనికి మన బట్టలన్నీ చూపిస్తూ వాటి నాణ్యతను కూడా తెలియచెయ్యి
అని ఆ యజమాని అంటాడు. వెంటనే ఆ వ్యక్తి తిరిగి చూస్తూ నమస్కారం చేయబోయి అలా ఆగిపోతాడు. అతను ఎవరో కాదు, చంద్రం. చంద్రాన్ని అలా చూసి విశ్వం కూడా చాలా ఆశ్చర్యపోతాడు.
ఏమిట్రా చంద్రం, నువ్విక్కడున్నావేంటి? ఇతను నువ్విక్కడ పనిచేస్తున్నావని చెప్తున్నాడు. నాకేం అర్థం కావటం లేదు. ఇతను మీకు ముందే తెలుసా? ఇతను చాలా సంవత్సరాల ముందు ఇక్కడే వ్యాపారం చేసి బాగా నష్టపోయాడు. ఎంతైనా అప్పుడు గొప్పగా బతికాడు. చాలా దీన పరిస్థితుల్లో ఉన్నాడని మేమే జాలిపడి ఇక్కడ ఉద్యోగం ఇచ్చాం.
ఆ మాట విని విశ్వం ఆశ్చర్యపోతాడు.
ఏమిట్రా చంద్రం, నువ్విన్ని కష్టాల్లో ఉంటే కనీసం నాకొక మాటైనా చెప్పలేదు. ఈ స్నేహితుడి ముందు నీకెందుకురా అంత నామోషి? చిన్నప్పటినుంచి కలిసి పెరిగా. నీ కష్టం వచ్చినప్పుడు ఆ మాత్రం నిన్ను ఆదుకోలేనా? పోని నన్ను చూసి నాతో నీ కష్టాన్ని చెప్పుకోవాలనిపించలేదా? అది కాదు విశ్వం, ఏమని నీకు చెప్పాలరా? నేను తీవ్రంగా నష్టపోయానని చెప్తే నువ్వు చాలా బాధపడతావు. సంతోషంగా ఉన్న నిన్ను బాధ పెట్టడం ఎందుకని అసలు విషయాన్ని చెప్పకుండా దాచాన్రా. నన్ను క్షమించరా
అని అనగానే వెంటనే విశ్వం దుకాణం యజమానితో ఇక్కడ చంద్రం ఉద్యోగం మానేస్తున్నాడని చెప్పి చంద్రం ఇంటికి తీసుకుని వెళ్ళి అక్కడ పేదరికంలో ఉన్న వాళ్ల పరిస్థితిని చూసి చాలా బాధపడతాడు. తన దగ్గరున్న కొంత డబ్బునిచ్చి తిరిగి వ్యాపారాన్ని ప్రారంభించమని చంద్రానికి చెప్తాడు. చంద్రం తన కళ్ల వెంట వస్తున్న కన్నీరుతో విశ్వానికి కృతజ్ఞతలు చెబుతాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.
హలో ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. సబ్స్క్రిప్షన్తో పాటు ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి స్టోరీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మా ఛానల్లోని స్టోరీస్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
నకిలీ పోలీసు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని కథలను వినండి. ఒక చిన్న పల్లెటూరు. అక్కడ మనుషులు తమ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. రవి, సునీత కూడల్లో కూర్చున్నారు.
సునీత, ఈరోజు ఊరిలో ఏదో కొత్త విషయం జరగబోతోంది. కొత్త పోలీసు వస్తున్నాడని వినికిడి. సరే, దీంతో గ్రామంలో భద్రత పెరుగుతుంది. సతీష్ అనే నాటకీయ పోలీసు ఆ గ్రామానికి వస్తాడు. అతని చేతిలో పాత పోలీసు బ్యాడ్జి ఉంది. గ్రామస్తులందరూ వినండి, నేను సతీష్, కొత్త పోలీసు. అందరూ నా ఆదేశాలను పాటించాలి. గ్రామస్తులు ఆశ్చర్యపోయారు మరియు అతన్ని జాగ్రత్తగా చూడటం ప్రారంభించారు. సతీష్ గ్రామంలో తన అధికారాన్ని స్థాపించడం ప్రారంభిస్తాడు. గ్రామస్తులను తిట్టి వారి వద్ద డబ్బులు అడిగాడు. ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. సతీష్ చర్యలతో కలత చెందిన రవి పండిట్జీ దగ్గరకు వెళ్తాడు. పండిట్జీ, ఈ సతీష్ మా ఊరిలో భయాందోళన రేపుతున్నాడు. అవును, మనం దీని గురించి ఆలోచించాలి. పండిట్జీ గ్రామస్తులను సమీకరించాడు. ఈ పోలీసుకు వ్యతిరేకంగా మనం ఏకం కావాలి మరియు అతని గురించి సత్యాన్ని మనం తెలుసుకోవాలి. అవునవును, మనమందరం కలిసి ఎదుర్కొందాము. గ్రామానికి చెందిన చందు అనే యువకుడు పథకం వేస్తాడు. సతీష్ చేష్టలు బయటపెట్టాలి. నేను అతని వెనక ఉండి ప్రతీదీ రికార్డ్ చేస్తాను. గ్రామస్తులు సతీష్ని చుట్టుముట్టారు. చందు అతనిని రికార్డ్ చేస్తున్నాడు. సతీష్, ఏ హక్కుతో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు? నేను పోలీస్ని. అందరూ నాకు కట్టుబడి ఉండాలి. సతీష్ డబ్బులు అడుగుతున్న వీడియోని చందు చూపించాడు. చూడు, ఇతను నకిలీ పోలీసా? గ్రామస్తులు అతన్ని గుర్తించారు. గ్రామస్తులు కలిసి సతీష్ని చుట్టుముట్టారు. మనమందరం ఐక్యంగా ఉంటే మనల్ని ఎవ్వరూ భయపెట్టలేరు. అందరూ అంగీకరిస్తారుగా? గ్రామస్తులు సతీష్ని పట్టుకున్నారు. సతీష్, నువ్వు మా ఊరి వాళ్లను భయపెట్టావు. ఇప్పుడు చెప్పు, నువ్వు అసలైన పోలీసువా కాదా? నేను డబ్బు కోసమే ఇలా చేస్తున్నాను. సతీష్ని గ్రామస్తులందరూ నిలదీశారు. సతీష్, నీ తప్పును అంగీకరించు. సతీష్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. నన్ను క్షమించండి. గ్రామస్తులు సతీష్ను క్షమించారు. మనమందరం కలిసి కొత్తగా ప్రారంభించాలి. సత్యాన్ని మించిన మతం లేదు. సతీష్ ఇప్పుడు గ్రామస్తులతో కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నాడు. నేనిప్పుడు నిజాయితీగా జీవించటానికి ప్రయత్నిస్తాను. గ్రామస్తులు అతన్ని దత్తత తీసుకున్నారు. గ్రామస్తులు ఏకమై సతీష్ను తమతో చేర్చుకున్నారు. రండి రండి, మనమందరం కలిసి మన గ్రామాన్ని సురక్షితంగా చేసుకుందాం. గ్రామస్తులందరూ చప్పట్లు కొట్టి సతీష్ని తమ కుటుంబంలో భాగమని భావించారు. ఈ కథ నుండి మనం నిజం మరియు నిజాయితీ చాలా ముఖ్యమని తెలుసుకున్నాము. మనం ఎల్లప్పుడూ సత్యానికి మద్దతివ్వాలి. ఎందుకంటే అబద్ధం మరియు మోసం యొక్క మార్గాన్ని అనుసరించడం చివరికి పశ్చాత్తాపానికి దారితీస్తుంది.
అత్యాశ డాక్టర్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కథలు వినండి. సీత అనారోగ్యంతో ఉన్న కొడుకు దగ్గర కూర్చుని ఉంది. మోహన్, మనం డాక్టర్ నితిన్ దగ్గరకు వెళ్ళాలి. రాకేష్ పరిస్థితి మరీ దారుణంగా ఉంది.
పోయినసారి చాలా డబ్బు తీసుకున్నాడు. మన దగ్గర అంత డబ్బు లేదుగా.
డాక్టర్ నితిన్ తన క్లినిక్లో కూర్చున్నాడు. అక్కడ రోగులు పెద్ద క్యూ వరుసలో ఉన్నారు.
మీ మందుకి పదిహేను వందల రూపాయలు కావాలి.
డాక్టర్ గారు, అయితే నా దగ్గర అంత డబ్బు లేదు.
అయితే మేము మీకు చికిత్స చేయలేము. మీరిక్కడి నుండి వెళ్ళండి.
రోగి నిరాశతో అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. అమ్మమ్మ సావిత్రి గ్రామస్తులను సముదాయిస్తోంది.
డాక్టర్ నితిన్కి వ్యతిరేకంగా మనం ఏదైనా చెయ్యాలి. మనం కష్టపడి సంపాదించిన డబ్బును దోచుకుంటున్నాడు.
సరే అమ్మమ్మ, ఇక మౌనంగా ఉండకూడదు. ఈ డాక్టర్ నితిన్కి వ్యతిరేకంగా గళమెత్తాలి. సీతా, మోహన్ ప్లాన్ చేస్తున్నారు.
అందరం కలిసి అతనిని ఎదిరిస్తే బహుశా ఆయన సంస్కరించవచ్చు.
అవును, మనం గ్రామస్తులను ఏకం చెయ్యాలి. గ్రామస్తులంతా గుమికూడారు. అమ్మమ్మ సావిత్రి అందరినీ సంబోధిస్తూ ఇలా అంది.
డాక్టర్ మన నమ్మకాన్ని వమ్ము చేశాడు. మనం ఏకమై అతన్ని ఎదిరించాలి.
అవునవును, మేమంతా డాక్టర్ నితిన్కి వ్యతిరేకం. డాక్టర్ నితిన్ కంగారు పడ్డాడు.
మీరు నన్ను ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? నేను మీకు సేవ చేస్తున్నాను.
నువ్వు మా దగ్గర డబ్బులు తీసుకుంటున్నావు. అందుకు బదులుగా మమ్మల్ని బాగా చూసుకోవటం లేదు కూడా.
అమ్మమ్మ సావిత్రి ఒక ప్లాన్ వేసింది.
మనం ఒక తప్పుడు పేషెంట్ని తయారు చేయవలసి ఉంటుంది. తద్వారా అతని గురించి నిజం అందరికీ తెలుస్తుంది.
రవి తప్పుడు పేషెంట్గా వేషం వేసి డాక్టర్ దగ్గరికి వెళ్తాడు.
డాక్టర్ సార్, నాకు ట్రీట్మెంట్ కావాలి. నా జబ్బుతో చాలా ఇబ్బంది పడుతున్నాను. మీరు రెండు వేల రూపాయలు చెల్లించాలి. అప్పుడు మాత్రమే నేను మీకు చికిత్స చేస్తాను.
రవి నవ్వుతూ అందరినీ పిలువగా గ్రామస్తులంతా అక్కడికి వస్తారు. గ్రామస్తులందరూ డాక్టర్ క్లినిక్ బయట గుమిగూడారు. చూడండి, డాక్టర్ నితిన్ డబ్బులు వెంట ఎలా పరిగెడుతున్నాడో. అవునవును, వాడిని ఊరి నుంచి వెళ్ళగొట్టాలి. డాక్టర్ నితిన్ని అందరూ చుట్టుముట్టారు.
నేను నా పని మాత్రమే చేస్తున్నాను.
నీ దురాశ నీకు గుణపాఠం నేర్పింది. ఇప్పుడు మీరు ఇక్కడ ఉండలేరు. మీ దురాశ మీకు గుణపాఠం నేర్పుతుంది. మీరు చికిత్స పేరుతో మా నుండి చాలా డబ్బులు తీసుకున్నారు. ఊరికి కొత్త డాక్టర్ వచ్చాడు.
నేను మీకు సేవ చేయటానికి వచ్చాను. ఆరోగ్యవంతమైన గ్రామాన్ని నిర్మించాలి.
ఇప్పుడు మేము ఎంతో సంతోషంగా ఉన్నాము.
గ్రామస్తులను కలవటం ఆనందంగా ఉంది. అందరం కలిస్తే మనల్ని ఎవ్వరూ ఓడించలేరు.
అందరూ నవ్వుతూ చప్పట్లు కొడతారు. దురాశకు అంతం లేదని ఈ కథ మనకు బోధిస్తుంది. ఐక్యతలో బలం ఉంది మరియు మనం ఎల్లప్పుడూ ఒకరికొకరు మద్దతు ఇవ్వాలి.
కారం తినే కోడలు అత్తగారి కథ. సోను తన గ్రామంలో తన తల్లిదండ్రులతో కలిసి నివసించేది. ఆమెకు స్పైసీ ఫుడ్స్ అంటే చాలా ఇష్టం. ఒకరోజు సోను ఫ్రెండ్ ట్విషా తన ఇంటికి వచ్చింది. అప్పుడు ట్విషా సోనుతో, నిన్ను చూసి చాలా రోజులైంది అని అంటుంది. దానికి సోను, నన్ను నిందించకు ట్విషా, నీవు పెళ్ళైనప్పటి నుంచి నన్ను పూర్తిగా మర్చిపోయావు అని అంటుంది. మనం కాలేజీ బయట మోమోస్ తినే ఆ కాలేజీ రోజులు నువ్వు మర్చిపోయావా అని అనగానే దానికి ట్విషా, ఆ రోజు నాకు ఇంకా గుర్తుంది. మీరు చేసిన స్పైసీ మోమోస్ తయారు చేసి తీసుకువచ్చి మా అందరి కళ్ళు ఎర్రగా చేసేదానివి. మన క్లాస్లో పంకజ్ అనే అబ్బాయి గుర్తున్నాడా? ఒకసారి నీవు అతనికి రెడ్ చిల్లీ ఐస్ క్రీం కూడా తినిపించావు. దాని కారణంగా అతని చెవుల నుండి పొగ రావడం ప్రారంభమైంది అని నవ్వుకున్నారు. అప్పుడు సోను, అవును, అదే రోజు మన కాలేజీ వదిలి వేరే కాలేజీలో అడ్మిషన్ కూడా తీసుకున్నాడు. ఆ రోజు తర్వాత నీకు మళ్ళీ దొరకనని పారిపోయాడు. అదే జరిగింది. ఇప్పటి వరకు మనం ఆ వ్యక్తిని ఎక్కడా చూడలేదు అని మాట్లాడుకున్నారు. అప్పుడే సోను తల్లి విజయ అక్కడికి వచ్చింది. ట్విషాని చూసిన విజయ, ఏ ట్విషా, ఎప్పుడు వచ్చావు, బాగున్నావా అని అడిగింది. దానికి ట్విషా, అమ్మ నేను బాగానే ఉన్నాను అని బదులిస్తుంది. తరువాత విజయ, పెళ్లి తర్వాత నిన్ను ఇప్పుడే చూస్తున్నాను ట్విషా అని అంటుంది. దానికి ట్విషా, అవును ఆంటీ, నేను ఇప్పుడు ఏమని చెప్పాలి? పెళ్లి తరువాత జీవితం పూర్తిగా మారిపోయింది. నేను నా తల్లిదండ్రుల ఇంటికి వచ్చిన వెంటనే నేను చేసిన మొట్టమొదటి పని ఏంటో తెలుసా? మిమ్మల్ని కలవటమే అని బదులించింది. ఇంతలో సోను టీ స్నాక్స్ తీసుకొని అక్కడికి వచ్చింది. ట్విషా సోను కోసం బ్రెడ్ పకోడీలు కూడా చేసింది. ట్విషా వాటిని తినగానే ఆమె చెవుల నుండి పొగ రావడం ప్రారంభమైంది మరియు ఆమె కళ్ళు పూర్తిగా ఎర్రబడ్డాయి. అప్పుడు ట్విషా, ఏ సోను, నువ్వేం చేశావు? కారంగా ఉండే ఆహారం తినే నీ అలవాటు ఇంకా పోలేదా? ఇంత ఎర్రకారం వేయాల్సిన అవసరం ఏమొచ్చింది? నీకు ఏమైనా పిచ్చి పట్టిందా అని అరుస్తుంది. దానికి సోను, నా ప్రకారం నేను చాలా తక్కువ కారం వేశాను. ఈ పకోడీలు నాకు పూర్తిగా చప్పగా అనిపించాయి ట్విషా అని అంటుంది. దానికి ట్విషా, నేను ఎన్నిసార్లు చెప్పాను మీ ఆహారంలో ఎర్ర మిరపకాయలు ఎక్కువ కలపవద్దని, కానీ నీవు ఇంకా మారవా అని అరుస్తుంది. రోజులు గడిచాయి.
సోను పెళ్లి కూడా ఫిక్స్ అయింది. అబ్బాయి ఆమెను చూడటానికి వచ్చాడు. అప్పుడు సోను తల్లి విజయ రండి రండి అని స్వాగతం పలుకుతుంది. అప్పుడు విజయ, ఏ సోను చూడు, అబ్బాయి నిన్ను చూడటానికి వచ్చాడు, టీ మరియు స్నాక్స్ త్వరగా తీసుకొనిరా అని చెబుతుంది. కాసేపటి తరువాత టీ స్నాక్స్తో వచ్చిన సోను అబ్బాయిని చూడగానే ఆశ్చర్యపోతుంది. పంకజ్ నువ్వా అని అనగానే దానికి పంకజ్ సోను నువ్వా అని ఆశ్చర్యపోతారు. అది చూసిన అబ్బాయి తండ్రి, పంకజ్ మీరు ఒకరికొకరు ముందే తెలుసా అని అడుగుతాడు. అప్పుడు సోను, అయ్యో నేను నమ్ముతున్నా అని అంటుంది. అప్పుడు పంకజ్, అవును నాన్న, నేను కాలేజీ విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి కారణం ఎవరో కాదు సోనునే అని చెప్తాడు. సోను ఎప్పుడు నా చెవుల్లోంచి పొగ వచ్చేంత కారం బేల్పూరి గోల్గప్ప తినిపించి నన్ను మోసం చేసేది అని చెప్పాడు. ఒకసారి లిమిట్స్ క్రాస్ చేసి ఐస్ క్రీంలో ఎర్ర మిరపకాయలు మాత్రమే వేసి నాకు తినిపించింది. మీకు తెలుసా, ఆ రోజు నేను అనారోగ్యానికి గురయ్యాను. ఆ రోజు నుండి నేను ఆ కాలేజీ వదిలి వెళ్ళిపోయాను అని అందరికీ చెప్తాడు. అది విన్న అందరూ నవ్వటం మొదలుపెట్టారు. అప్పుడు సోను, బాధపడకు, అందుకే నేను ఈరోజు స్పైసీ బ్రేక్ఫాస్ట్ను ఏం సిద్ధం చేయలేదు. నేను మీకోసం బిస్కెట్స్ మరియు టీ మాత్రమే తెచ్చాను అని అంటుంది. పంకజ్ మరియు అతని తల్లిదండ్రులు టీ కప్పు తీసుకొని తాగటం ప్రారంభించారు. అయితే టీ తాగగానే కళ్ళు ఎర్రబడి చెవుల్లో నుంచి పొగ రావటం మొదలైంది. దానికి పంకజ్, హే సోను, నీవు ఏం చేశావు? ఎవరైనా ఎర్ర మిరపకాయని టీలో వేస్తారా అని అడుగుతాడు. అప్పుడు సోను, హే, నేను ఎప్పుడు అందులో ఎర్ర మిరపకాయలు వేసి టీ చేస్తాను. మసాలా టీ పేరు మీరు వినే ఉంటారు కదా, ఇది ఎర్ర మిరపకాయలతో కూడిన టీ అని చెబుతుంది. మీకు నచ్చకపోతే పెళ్లి తరువాత నేను చేయను అని అంటుంది. తరువాత అబ్బాయి తండ్రి, అవును, అబ్బాయి మరియు అమ్మాయి ఒకరికొకరు ఇప్పటికే తెలిసి ఉండటం మంచిదే అయ్యింది అని పెళ్లికి ఒప్పుకున్నారు. అలా కాలేజీ స్నేహితులైన పంకజ్, సోను పెళ్లి చేసుకున్నారు. పెళ్ళయ్యాక మొదటి రోజే సోను కిచెన్లో అందరికీ ఆహారం సిద్ధం చేస్తుంది ప్రారంభించారు. కానీ తినడం ముగిసిన వెంటనే అందరి కళ్ళు మరోసారి ఎర్రగా మారాయి. అందరి చెవుల నుండి పొగ రావటం ప్రారంభమైంది. అప్పుడు మామగారు, సోను, నువ్వు తిండిలో ఎర్రమిర్చి పెట్టావా లేక ఎర్రమిర్చితోనే తిండి తయారు చేసావా? నాకు త్వరగా నీళ్ళివ్వు అని అంటాడు. అత్తగారు, సోను, నువ్వు కావాలనే ఇదంతా చేస్తున్నావు కదా, ఇంత ఎర్రకారం వేయాల్సిన అవసరం ఏముంది? మా మీద పగ తీర్చుకుంటున్నావా అని అంటుంది. త్వరగా వెళ్ళి నీళ్లు తీసుకురండి అని అరుస్తుంది.
సోను, సారీ, నాకు ఎర్రమిరపకాయ తినటం చాలా చెడ్డ అలవాటు. ఎర్రమిరపకాయ లేని ఆహారం నాకు చాలా చప్పగా అనిపిస్తుంది అని చెప్తుంది. నేను త్వరగా మీకోసం హల్వా సిద్ధం చేస్తాను అని వంటగదిలోకి వెళ్తుంది. అది చూసిన అత్తగారు, ఏ విను, అందులో మాత్రం ఎర్రకారం వెయ్యకు. ఎందుకంటే నీవు టీలో ఎర్రమిరపకాయని జోడించగలిగినప్పుడు ఖచ్చితంగా హల్వాలో కూడా కలుపుతావు అని భయపడుతుంది. సోను, సరే, మీరు నాకు గుర్తు చేశారు, లేకపోతే నేను ఎర్రమిరపకాయలు వేసి హల్వా చేసేదానిని ఏమో. ఎర్రమిరపకాయ లేకుండా నా వంటలన్నీ అసంపూర్ణంగా ఉంటాయి అని అంటుంది. సోను మరోసారి వంటింట్లోకి వెళ్ళి అందరికీ హల్వా పూరీలు సిద్ధం చేసింది. అప్పుడు వారి కడుపు నిండింది మరియు వారు కొంచెం తేరుకున్నారు. తరువాత అత్తగారు, కోడలు ఈ రోజు తరువాత ఇంత కారంగా వంట చేస్తే నాకంటే దురదృష్టవంతురాలు ఉండరు. నీవు ఆహారంలో కనీసం ఒక కిలో ఎర్రమిరపకాయలు వేస్తున్నావు. అలాంటి ఆహారం తింటే మనుషులు బతకరు. మీ అమ్మ విజయ నీకు నేర్పిన వంటలు ఇవేనా అని అంటుంది. అప్పుడు సోను, సరే అత్తగారు, చింతించకండి, నేను మీకు స్పైసీ ఫుడ్ తినిపించను అని అంటుంది. మరుసటి రోజు సోను అందరికీ తక్కువ కారంగా ఉండే ఆహారాన్ని సిద్ధం చేసింది. అది తిన్న మామగారు, ఈ రోజు నీవు మా అందరికీ సాధారణ ఆహారాన్ని వండినందుకు దేవుడికి ధన్యవాదాలు అని అంటాడు. మామగారు నవ్వటం మొదలుపెట్టారు. సోను కూడా అక్కడే కూర్చొని భోజనం చేయటం మొదలుపెట్టింది. కానీ కడుపు నిండా ఎర్రమిరపకాయలు తినటం మొదలుపెట్టింది. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు అత్తగారు, సోను, ఏం చేస్తున్నావు? మొత్తం ఎర్రమిరపకాయను ఒకేసారి తింటున్నావు, నీ ఆరోగ్యం పాడు చేస్తుంది అని అంటుంది. అప్పుడు సోను, ఏం చేయాలి అత్తగారు, మీ అందరి కోసం నేను తయారు చేసిన ఆహారం నాకు చాలా చప్పగా అనిపిస్తుంది. నాకు ఎర్రమిరపకాయలు తినే అలవాటు ఉంది కాబట్టి ఎర్రమల ఎర్రమిరపకాయలు కలుపుతున్నాను అని అంటుంది. ఇలా రోజులు గడిచాయి. సోను ఎర్రమిరపకాయలను పచ్చి ఆహారంతో తింటుంది. కానీ ఆమె దానిని పెద్దగా ఆస్వాదించలేదు. అలా ఒకరోజు ఆమె పంకజ్తో, పంకజ్, ఈరోజు నిన్ను ఒకరికి పరిచయం చేస్తాను అని అంటుంది. నా స్నేహితురాలు మిమ్మల్ని కలవటానికి వచ్చింది అని అనగానే పంకజ్, అవునా, అయితే ఆ స్నేహితురాలి పేరేమిటి అని అడుగుతాడు. దానికి సోను, పేరు చెబితే ఆశ్చర్యం ఎక్కడ ఉంటుంది, ఆ అమ్మాయి అత్తమామల ఇంట్లో ఉంది, అందుకే మన పెళ్లికి రాలేకపోయింది అని చెప్తుంది.
తరువాత పంకజ్, అవునా, త్వరగా వెళ్దాం పద, వెళ్ళి నీ స్నేహితురాల్ని కలుద్దాం అని అంటాడు. పంకజ్ సోనుని కారులో రెస్టారెంట్కి తీసుకెళ్తాడు. అక్కడ స్నేహితురాలు ట్విషా అప్పటికే అక్కడ ఉంది. పంకజ్ను చూసి ట్విషా, ట్విషాను చూసి పంకజ్ ఆశ్చర్యపోతారు. అక్కడ పంకజ్, ఏమైంది ట్విషా, చాలా సంవత్సరాల తర్వాత నిన్ను చూస్తున్నాను, నువ్వు మా పెళ్ళికి కూడా రాలేదు ఎందుకు అని అడుగుతాడు. అప్పుడు ట్విషా, నువ్వు ఎవరి వల్ల కాలేజీ వదిలేశావో అదే అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు అని అంటుంది. అప్పుడు సోను, మనం తర్వాత మాట్లాడుదాము, పంకజ్ నాకు స్పైసీ ఆహారం ఏదైనా ఆర్డర్ చేయండి, నాకు పెళ్ళైనప్పటి నుంచి మీ వల్ల నేను ఎర్ర మిరపకాయలు తినలేకపోతున్నా అని అంటుంది. అది విన్న పంకజ్ మోమోస్, బర్గర్ మరియు సోను తినే ఆహారాన్ని తెప్పించాడు. ఆమె చాలా ప్లేట్లు తినేసింది. వాటిని తిన్న సోను, ఇప్పుడు నా హృదయానికి కొంత శాంతి లభించింది అని ఆనందపడింది. సోను ఇంట్లో నిత్యం ఎర్రకారం తినేది. అవకాశం దొరికినప్పుడల్లా పంకజ్ నుండి స్పైసీ చట్నీతో మోమోస్ మరియు బర్గర్స్ ఆర్డర్ చేసేది. మిరపకాయ ఎక్కువగా తినటం వల్ల సోను ఒక్కసారిగా కడుపు మంటకి గురి అయ్యింది. ఒకరోజు ఆమె స్పృహ తప్పి పడిపోయింది. పంకజ్ వెంటనే సోనుని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. డాక్టర్ చూసి రక్తానికి బదులుగా ఆమె కడుపు నిండా మిరపకాయలతో నిండి ఉంది అని ఆశ్చర్యపోయాడు. మిరపకాయలు ఎక్కువగా తినడం వల్ల వ్యాధికి గురైంది. ముందు జాగ్రత్తలు తీసుకోకుంటే పరిస్థితి మరింత దిగజారుతుంది అని చెప్తాడు. అప్పుడు సోను, నన్ను క్షమించు పంకజ్, ఈసారి ఎలాగైనా నన్ను కాపాడండి, ఈ రోజు నుండి నేను ఎర్ర మిరపకాయ తినను అని ఏడుస్తుంది. అది చూసిన డాక్టర్, ఏ don't worry, మీ ప్రాణానికి ఎటువంటి ప్రమాదమూ లేదు, అంత ఎర్రకారం తినకండి, మీరు స్పైసీ ఫుడ్ తినడం మానుకోవాలి, అప్పుడే అంతా బాగానే ఉంటుంది. ఆ రోజు తర్వాత సోను ఎర్రమిరపకాయలు తీసుకోవటం క్రమంగా తగ్గించింది. ఇప్పుడు ఆమె పంకజ్తో సంతోషంగా జీవించడం ప్రారంభించింది.